Hello everyone, welcome to our channel. ఈరోజు మినీ సమోసాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు మైదా తీసుకోండి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా కలిపేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని, సో ఒకటేసారి వాటర్ వేసుకోకండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా తడిపేసుకోండి. చూడండి, నేను కొద్ది కొద్దిగానే వేసుకుంటున్నా కదా. ఇలా ఇలా మెత్తగా తడిపేసి ఒక క్లాత్ అయినా ఒక మూత ఏదైనా క్లోజ్ చేసి పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో చిన్న కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోండి. 2 ఆనియన్స్ ఇలా వేపుకోండి. తర్వాత చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా క్యారెట్, తురిమిన క్యారెట్ వేసుకోండి. హాఫ్ తురుముకున్న నేను క్యారెట్, అది వేసేసుకొని ఇలా వేపుకోండి. వేపిన తర్వాత ఇది చిన్నగా కట్ చేసుకున్న అల్లం వేసుకోవాలి. చూడండి, ఇలా వేపుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే కింద అంటుకుంటుంది కదా. కొద్దిగానే ఒక చిటికెడంత వేసుకోండి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకోండి. వేసుకొని ఇలా కలిపేసుకోండి. అయిపోయింది చూడండి. తర్వాత హాఫ్ కప్పు అటుకులు వేసుకోండి దీంట్లో. చూడండి, చాలా ఈజీ రెసిపీ, పిల్లలకి స్నాక్స్లో చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా లెమన్ వేసుకోండి. లెమన్ వేసుకుంటే కొద్దిగా టేస్ట్ ఉంటుంది. హాఫ్ లెమన్ పిండుకోండి. వేసుకున్న తర్వాత కలిపేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం పిండి తడిపేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు మనము చపాతీలో లాగా చేసుకుందాము. ఇప్పుడు మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం తిక్కేసుకోండి. చూడండి, ఇలా చపాతీ అయింది కదా. చూడండి, ఇంత చాలా బాగా తిక్కుకున్నాను. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. చపాతీ ప్యాన్, దోశ ప్యాన్ ఉంటుంది కదా, దానిపైన ఇలా చపాతీ చేసాం కదా, అది వేసుకొని ఇట్లా బబుల్ వచ్చేంత వరకు ఇలా, మరీ చపాతీ లాగా కాల్చుకోవద్దు, కొద్దిగానే కాల్చుకోవాలి బబుల్స్ వచ్చేంత వరకు అంత. ఇప్పుడు తీసేసుకొని ఇక తీసేసుకున్నాం కదా, రౌండ్ ఉన్నాయి కదా, సైడ్కి అంతా కట్ చేసుకొని ఈ షేప్లో కట్ చేసుకోండి. ట్రయాంగిల్ షేప్లో కావాలి కదా, ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో మైదా పిండి కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకోండి. ఇలా పేస్ట్లా చేసుకోండి. తర్వాత ఇప్పుడు దీన్ని చపాతీని ఇలా ట్రయాంగిల్ షేప్లో రోల్ చేసుకోండి. తర్వాత ఇలా ఆ పేస్ట్ ఉంటుంది కదా మైదా పిండిది, దానికి అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మనం చేసుకున్నది ఆనియన్ది కర్రీ ఉంది కదా, అది ఇందులో వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇదంతా పేస్ట్ ఉంది కదా, దాన్ని అంతా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోండి.
చూడండి, ఎంత మంచిగా triangle shape mini samosa ready అయింది చూడండి. ఇవి ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోండి. మీకు డీప్ ఫ్రైకి ఎంత కావాలో అంత వేసుకొని చూడండి. ఇప్పుడు మనం హీట్ అయిన తర్వాత ఇలా సమోసాని వేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి, ఇలా కొద్దిగా రెడ్ అయ్యేంత వరకు వేపుకోండి. రెడ్ అయిపోయినాయి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది మినీ సమోసాలు. మనకి ఆ పెద్ద సమోసా కన్నా ఈ మినీ సమోసాలే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.